నెక్స్ట్ శారీ కలెక్షన్ చూద్దామండి. చాలా మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. సో ఇవాళ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మొన్న ఫొటోస్ పెట్టాం కదా, ఓపెన్ చేసి చూపించమన్నారు కదా. సో శారీ చూడండి ఎంత అందంగా ఉందో. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి మనకి శారీ అనమాట. వీవింగ్ బార్డర్, మనకి బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్, జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. వావ్, మంచి కలర్లో ఉంది, peach and wine combination. So ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో మనకి ఓవరాల్ శారీ లుక్ అండి. చాలా మంచి కలెక్షన్, రీజనబుల్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.